యంగ్ టైగర్ ఎన్టీఆర్ పేరిట మరో అరుదైన రికార్డు వచ్చి పడింది. ఇండస్ట్రీలో రెండేళ్ల కాలంలో ఓ రేంజ్లో ఎదిగిన ఎన్టీఆర్ క్రేజ్ ఇప్పుడు ప్రపంచ ప్రఖ్యాత సెర్చ్ ఇంజిన్ గూగుల్ని కూడా తాకింది. ఈ ఇయర్ టాలీవుడ్ హీరోలో మొదటి ప్లేస్ దక్కించుకున్నాడు ఎన్టీఆర్. రెండు వేల పదహారుకి గాను ఎక్కువగా వార్తల్లో నిలిచిన హీరోల్లో ఎన్టీఆర్ పేరు మిగిలిన హీరోల కన్నా ముందు నిలిచింది. మిగిలిన హీరోలు ఒక సినిమాని రిలీజ్ చేయగా ఎన్టీఆర్ మాత్రం రెండు సినిమాలతో సందడి చేయడం వల్ల ఈ రికార్డ్ ఎన్టీఆర్ని వరించిందని విశ్లేషకులు చెబుతున్నారు. కాగా మొదటి ప్లేస్లో ఎన్టీఆర్ నిలువగా తర్వాత ప్లేసుల్లో పవన్, మహేష్, allu arjun మరియు ప్రభాస్లు నిలిచారు. ఈ ఇయర్ బాక్సాఫీస్ రికార్డులు, సోషల్ మీడియా రికార్డులు కొట్టిన తర్వాత ఎన్టీఆర్కి ఈ రికార్డు కూడా దక్కడంతో ఫ్యాన్స్ సంతోషంలో ఉన్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B Liveని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.